Hi friends, god of masses నటసింహం నందమూరి balakrishna నటించిన akhanda 2 చిత్రం డిసెంబర్ 5న రిలీజ్ కాబోతుంది. భారీ హైప్ అయితే ఉందన్నమాట. balakrishna యొక్క మొట్టమొదటి పాన్ ఇండియా చిత్రం, బోయపాటికి రెండవ పాన్ ఇండియా చిత్రం akhanda 2. అయితే akhanda 2 చిత్రం తర్వాత balakrishna ఎవరు డైరెక్షన్లో నటిస్తున్నారన్న విషయానికి వస్తే అది మనకు అందరికీ తెలిసిందే. nbk111 మూవీకి డైరెక్టర్ వచ్చేసి Gopichand Malineni. Gopichand Malineni, బాలయ్య వీరిద్దరు కాంబినేషన్లో వీరసింహారెడ్డి మూవీ రిలీజ్ అయితే అద్భుతమైన హిట్ అందుకుందనమాట. ఆ చిత్రంలో balakrishna యొక్క లుక్ కానీ డైలాగ్స్ కానీ అదిరిపోయిందనమాట. ఇప్పుడు వీరిద్దరు కాంబోలో మరో సినిమా అయితే తెరకెక్కబోతుంది. ఈ చిత్రాన్ని వచ్చేసి రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది సినిమాకి నిర్మాతలుగా ఎవరైతే నిర్వహిస్తున్నారో వారే nbk111 మూవీకి నిర్మాతగా వ్యవహరించబోతున్నారు. అయితే nbk111 movie యొక్క షూటింగ్ వచ్చేసి దసరా పండగ సందర్భంగా స్టార్ట్ అవుతుందని చెప్పేసి విన్నాం. కానీ ఈ చిత్రం యొక్క షూటింగ్ వచ్చేసి ఈ నెల 24న స్టార్ట్ కాబోతున్నట్లుగా అఫీషియల్గా మేకర్స్ కూడా ప్రకటించేశారనమాట. ఈ నెల 24వ తేదీ నుంచి ఈ మూవీ యొక్క షూటింగ్ అయితే స్టార్ట్ కాబోతుంది. ఇక ఈ మూవీకి సంబంధించిన ఇతర నటీనటుల వివరాలు కూడా తెలియాల్సి ఉంది. అతి త్వరలోనే ఆ వివరాలు కూడా బయటకు వచ్చేస్తుంది. మూవీ షూటింగ్ స్టార్ట్ కాక ముందే ఒక 1-2 రోజులు ముందుగానే హీరోయిన్ ఎవరు, ఇతర నటీనటులు ఎవరు అనేది చాలా వరకు విషయాలు అయితే బయటకు వచ్చేస్తుంది. అయితే nbk111 movie చాలా డిఫరెంట్గా ఉండబోతుందన్న న్యూస్ కూడా వినిపిస్తుంది. Gopichand Malineni బాలయ్యకు మరోసారి కంపల్సరిగా హిట్ ఇస్తాడన్న హోప్స్ కూడా ఆడియన్స్లో ఉందన్నమాట. akhanda 2 తర్వాత వస్తున్న nbk111 movie కూడా మంచి హిట్ అందుకోవటం ఖాయంగా కనిపిస్తుంది. మరి చూద్దాం ఈ మూవీకి Gopichand Malineni ఎలాంటి హిట్ అందిస్తారనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.